హలో అందరికీ, welcome to my channel. ఈరోజు మీకైతే ఎండతో పనిలేకుండా చాలా ఈజీగా పెట్టుకునే బియ్యపిండి వడియాలను అయితే చూపించబోతున్నాను. ఇవైతే చాలా టేస్టీగా మరియు చాలా క్రిస్పీగా అయితే ఉంటాయన్నమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక 1 కప్పు బియ్యపిండిని అయితే తీసుకోండి. ఇదైతే పొడి బియ్యపిండి అన్నమాట. మనము ఏ కప్పుతో బియ్యపిండిని కొలుచుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ని అయితే తీసుకోండి. నేనైతే కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే కడాయిని పెట్టుకోండి. ఇందులోనే రుచికి తగినంత సాల్ట్, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు వామునైతే వేసుకోండి. ఇందులోనే చిన్నగా తరిగిన కరివేపాకు, అదేవిధంగా ఒక చిన్న సైజు క్యారెట్ని అయితే తురుముకొని వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కాస్త వేడైన తర్వాత ఇందులోనే మనం ఇందాక తీసుకున్న 1 కప్పు బియ్యం పిండిని అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోండి. బియ్యం పిండితో చేస్తున్నాం, టేస్ట్ ఎలా ఉంటుందో అనే డౌట్ అయితే ఏం లేదండి, చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా మనమైతే స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని కాస్త దగ్గరగా పడే వరకు అయితే వెయిట్ చేయండి. మనకి చూడండి ఈ విధంగా మంచిగా దగ్గరగా అవుతుందన్నమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని అయితే చల్లార్చుకోండి. మనకి 1 కప్పు పిండికి 2 కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోద్దండి. చూడండి మొత్తం అయితే ఈ విధంగా అయిన తర్వాత దీన్ని అయితే వేరొక బౌల్లోకి తీసుకొని మంచిగా కలుపుకోండి. ఒకసారి కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న సైజులో అయితే ముద్దలు చేసుకోండి. మనకి గ్యారెల మిషన్ అయితే ఉంటుంది కదా, దానిపైన ఒక కవర్ని అయితే పెట్టుకొని కాస్త ఆయిల్ని అయితే అప్లై చేసుకొని ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చూడండి మనకి రావడం కూడా చాలా బాగా వస్తాయి. వీటిని మనమైతే మార్నింగే చేసుకోవాలని ఏం లేదండి, మనము నైట్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఆఫ్టర్నూన్ అయితే చేసి ఇంట్లోనే ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి మనం ఈ విధంగా లైట్గా ప్రెస్ చేస్తే సరిపోతుంది, మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు. చూడండి మనకైతే ఎంత బాగా వచ్చాయో వడియాలు. అన్నిటినీ కూడా ఇదే ఈ విధంగా అయితే చేసుకోండి. ఇంట్లోనే ఇవి ఫ్యాన్ కిందనే చాలా చక్కగా ఆరిపోతాయి మనకి. చూడండి నేనైతే నైట్ మొత్తం ఇంట్లోనే ఉంచుకొని ఒక 1 అవర్ అయితే ఎండలో పెట్టాను. చాలా డ్రై అయిపోయినాయి మంచిగా.
మనము ఇందులో అయితే వామును వేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా వాము అయితే వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని అయితే పెట్టుకోండి. ఆయిల్ అయితే మంచిగా హీట్ అయిన తర్వాత వీటిని అయితే ఈ విధంగా వేసుకొని ప్రెస్ చేస్తే మనకైతే మంచిగా వస్తాయి వడియాలైతే. చూడండి ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్ కూడా చూసారు కదా ఎంత ఈజీయో, కరెక్ట్ 10 మినిట్స్ కూడా పట్టదు మనకైతే. చూడండి వడియాలు కూడా మనకి ఎంత బాగా వచ్చాయో, చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చాయో కామెంట్ అయితే చేయండి. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.